అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. Thumbnail చూస్తే వీడియో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. చింతపండుతోటి చింతపండు గుజ్జుతోటి మనకి అచ్చం గోరింటాకు పెట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే చేయి ఎర్రగా పండేలాగా అచ్చం గోరింటాకు అనిపించేలాగా చింతపండు గుజ్జుతోటి గోరింటాకు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ వీడియోలో నేను మీకు లైవ్ ప్రూఫ్తో చూపిస్తాను. ఈ లిక్విడ్ అనేది మీకు సంవత్సరం పాటు ఈజీగా నిలవ ఉంటుందండి. చూడండి, వాష్ చేసాక కూడా చూపిస్తున్నాను. జస్ట్ పది నిమిషాలు ఉంచాను అంతే. మనకి గోరింటాకు పెట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మీకు ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ నేను చెప్తున్నాను చూడండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి, అలానే రెండు స్పూన్ల టీ పొడి, రెండు రెండు స్పూన్ల జీలకర్ర, అలానే చిన్న ప్యాకెట్ ఐదు రూపాయల ప్యాకెట్ లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు తీసుకోండి. అలానే ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకోండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. ఇందులో ముందుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువే పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు, అలానే టీ పొడి, జీలకర్ర, లవంగాలు, ఇంతేనండి. ఓన్లీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ మనకు వంటింట్లో ఉండేవి. ఈ లిక్విడ్ అనేది మీరు ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం పాటు ఈజీగా నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇందులో కొంచెం మీరు చేతికి పెట్టుకోవచ్చు, ప్రిపేర్ చేసుకుని ఈజీగా. మొత్తం ప్రాసెస్ చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైవ్ ప్రూఫ్తో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇది నేను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. అన్నీ వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. మరగడం అంటే మరగడం కాదు, ఇది మొత్తం సగానికి అయిపోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం అనుకోండి, అందులో సగం వరకు అయిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇలా మొత్తం థిక్ కన్సిస్టెన్సీలో అయిపోవాలి. మనం చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా ఉంటే ఎలా ఉంటుందో సో అలా రావాలన్నమాట లిక్విడ్. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాము ఒక చిన్న గిన్నెలోకి. చూడండి, స్ట్రెయిన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకోవాలి. కొంచెం లైట్ గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, చల్లార పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే చల్లారింది కదండి. దీనికి ఇక్కడ కావాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కుంకుమ. మీకు కుంకుమ రంగును బట్టి మనకి ఈ చేతి గోరింటాకు రంగు అనేది వస్తుందండి. అందుకని ఇక్కడ నేను గోపురం కుంకుమ తీసుకున్నాను. అదైతే రంగు చాలా బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది.
సో ఇక్కడ నేను కొంచెం ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నేను తయారు చేసుకున్న లిక్విడ్లో కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల లిక్విడ్ తీసుకుని అందులోనే కొంచెం కుంకుమ వేసుకుని కన్సిస్టెన్సీ కూడా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మరీ పలచగాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా కొంచెం మీడియంగా కలుపుకోవాలి, అంటే మనకి పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. మొత్తం కలిపాక అంటే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకొని చూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఇలా ఉండాలన్నమాట మనం పెట్టుకోవడానికి వీలుగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ లిక్విడ్ని నేను నా చేతి మీద పెట్టుకుని చూపిస్తాను మీకైతే. ఇంచక చింతపండు అవి మనం అన్నీ వేసి మరిగించుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత ఆ మిగిలిన లిక్విడ్ ఏదైతే ఉంటుందో అది హ్యాపీగా మీరు చిన్న డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎన్ని నెలలైనా సరే మీకు చక్కగా స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంత కుంకుమ కలుపుకోవడం, చక్కగా చేతికి పెట్టేసుకుని ఇది పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా అక్షరాల ఇరవై నిమిషాలు కనుక ఉన్నట్లయితే, అంటే మనకి ఆ పెట్టుకున్న కుంకుమ అంతా కూడా డ్రై అయిపోవాలండి. పూర్తిగా డ్రై అయిపోయి రాలిపోతే కనుక అచ్చం మనకి బాగా నల్లగా పండినట్టుగా గోరింటాకు పండితే ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. చూడండి ఇప్పుడు నేను మొత్తం నా హ్యాండ్కి అయితే ఇలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పూర్తిగా డ్రై అయిపోయాక కూడా మీకు లైవ్లో చూపిస్తాను. చూడండి మొత్తం అయితే డ్రై అయిపోయింది. ఇలా ఇంగో నేను చూడండి ఇలా చెయ్యి విదిలిస్తే మనకి ఆ కుంకుమ అంతా కూడా పొడి పొడిగా రాలిపోతూ రావాలన్నమాట. సో చూసారు కదా, అచ్చం మనకి గోరింటాకు పెట్టుకుని పండితే ఎర్రగా పండితే ఎంత బాగుంటుందో చెయ్యి. సో యాజ్ it is అలానే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని నేను మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు ఈజీగా. చూడండి వాష్ చేసుకున్నాను కదా, నేను జస్ట్ మీకు ట్వంటీ మినిట్స్ అని చెప్పాను కానీ నేను ఒక్క పది నిమిషాలు ఉంచుకున్నాను. ఎంత బాగా పండిందో నాకే చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.